హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ తెలుగింటి అమ్మాయిని. ఈరోజు వీడియో వచ్చేసి నేను మార్నింగ్ ఎట్లా టీతో అయితే స్టార్ట్ చేసానులేండి. బయట ఊడ్చేసి ముగ్గు పెట్టేసాను. వెంటనే టీ పెట్టేసానులేండి. ఒక పక్క టీ పెట్టాను, ఒక పక్క పాలు పెట్టేసానులేండి. ఉదయమే తోడు పెడతాను నేను అండి. టీ పెట్టేసి బ్రష్ చేస్తానులేండి. టీ మరుగుతూ ఉంటుంది, టీ అయింది లోపు అలా అని చెప్పేసి ఇక్కడ నేను చూపిస్తున్నా కదండి, పండుమిర్చి పచ్చడి ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టేసానులేండి. తాలింపు చేద్దాము, పచ్చళ్ళు ఏమీ లేవు అని చెప్పేసి ఇంకా అలా బయట అయితే పెట్టేసుకున్నానులేండి. కూలిపోయిద్ది కదా అని చెప్పేసి ఇంకా అలానే టీ కూడా అయిపోయిందిలేండి. టీ అయితే పోసేస్తున్నా మా వారికి నాకు. గాజు గ్లాస్లో వచ్చేసి మా వారికి అండి, గాజు గ్లాస్లోనే తాగుతారు ఎక్కువ శాతం. ఇంకా నేనైతే కప్పులో తాగుతానులేండి. నాకు చేతులు జారి ఎక్కడ పగల కొడతానన్న భయం అండి. అలా అని చెప్పేసి నేను అసలుకి తాగను, కప్పులోనే తాగుతాను.
ఇంకా టీ తాగిన వెంటనే నేను వంట అయితే స్టార్ట్ చేస్తున్నానులేండి. ఏం వంట చేస్తున్నాను అంటే చారు చేస్తున్నానులేండి. అలానే పచ్చడి కూడా తాలింపు వేసిన. ఏం చారు చేస్తున్నాను అనేది కూడా చూపిస్తానులేండి, చూడండి.
ఉలవలు ఉన్నాయండి, పిల్లల స్నాక్స్ లాగా ఉంటాయి అని చెప్పేసి ఉలవలు ఉడకబెట్టేసానులేండి. ఇంకా అవి చారన్న చేద్దామని చెప్పేసి ఇంకా చారు అయితే చేస్తున్నానులేండి. ఉలవ చారు చేస్తున్నాను. ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నానండి, చూడండి. అలానే ఒక పక్కన నేను పచ్చడి కూడా తాలింపు వేసేస్తున్నా. పండుమిర్చి పచ్చడి మీకు చాలాసార్లు చెప్పాను కదండి, టమాటా వేసి తాలింపులో ఉల్లిపాయ టమాటా వేసి తాలింపు చేస్తే పండుమిర్చి పచ్చడి బాగుంటుందని చెప్పేసి అలానే చేస్తున్నాను. అలానే ఇక్కడ చారుకైతే టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని టమాటాలు మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసానులేండి. ఒక పక్క ఇక్కడ తాలింపు కూడా వేసేస్తున్నా పచ్చడి అయితే. కరివేపాకు అసలుకి లేదండి, కరివేపాకే దొరకదు మాకు. మా ఇంట్లో చెట్టు ఉండిద్దండి, ఎందుకు ఈ మధ్య అసలుకి ఆ చెట్టు పెరగట్లేదులేండి, కొంచెం అడపదడప ఉంది. ఇంకా దాన్నే తెంపి వేస్తూ ఉంటున్నాను. చారుల్లోకైనా పచ్చట్లోకైనా కొంచెం కరివేపాకు ఎక్కువగా ఉంటేనే కొంచెం ఉంటే అదే వేసేసానులేండి.
ఇంట్లో బాగుంటుంది కదా.
పచ్చడి తాలింపు కూడా అయిపోయింది. టిఫిన్ వచ్చేసి దోశలు వేస్తున్నానులేండి, దోశ పిండి ఉంది. ఇక్కడ చూపిస్తున్న చూడండి, ఉలవలు పిల్లలకి స్నాక్స్ లాగా ఉంటాయి ఇలా చెప్పేసి ఉడకబెట్టేసాను. ఉలవలు కొన్ని మిక్సీలో వేసేసుకుని వాటర్ వేసేసుకుని ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఉలవలు ఉడకబెడతాం కదండి, ఆ రసంతోనే ఎక్కువ శాతం చేస్తారు. ఇంకా నేను అంతకు ముందు రోజు చేశానులేండి.
కొన్ని ఉంచాను ఉలవలు, మళ్ళీ అవి గ్రైండ్ చేసుకుని చేయొచ్చులే అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే అలా చేస్తున్నానులేండి. ఇక్కడ టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఉప్పు, కారం, అలానే ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకుని ఒక నిమిషం పాటు అలా ఉడికించుకున్న తర్వాతనే చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలండి. చూపిస్తా చూడండి.
ఇప్పుడైతే నేను
ఇక్కడ మిక్సీ గ్రైండ్ చేసుకుంటున్నాలే. పేస్ట్ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఉలవచారు అనేది టేస్ట్ అనేది వస్తుంది. బాగా గ్రైండ్ చేసుకుంటే ఉలవచారు రసం ఎలా అయితే ఉంటుందో సేమ్ అంతే ఉంటుందిలేండి. ఇంకా నేను ఫస్ట్ చింతపండు రసాన్ని యాడ్ చేసుకున్న తర్వాతనే గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ అయితే వేస్తాను. ఒక పక్క నేను పిల్లలకి ఇంకా టిఫిన్ కూడా వేసేస్తున్నానులేండి, దోశలు. ఇంకా చారు మరుగుతూ ఉంటుంది కదా, ఈలోపు పిల్లలకి టిఫిన్ కూడా వేసేయచ్చు అని చెప్పేసి ఇంకా టిఫిన్ అయితే వేసేస్తున్నానులేండి.
చింతపండు రసాన్ని వేసుకున్న తర్వాతనే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ అయితే వేసుకోవాలండి. కొన్ని వాటర్ వేసేసుకుని వేసుకోవాలి. ఉలవలు ఉడకబెడతాం కదండి, అప్పుడు కొంచెం ఎక్కువే ఉంటాయి కదండి. వాటిని మనం ఒక 2 రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. 2 రోజుల తర్వాత మళ్ళీ ఇలా ఉలవలు గ్రైండ్ చేసుకుని చారు చేసుకోవచ్చండి. బాగుంటుంది, టేస్ట్ బాగానే ఉంటుందిలేండి. అలా అని చెప్పేసి ఎక్కువ రోజులైతే ఉంచకూడదులేండి. ఒక 2 రోజుల కన్నా ఎక్కువ ఏది కూడా ఉంచుకోకూడదు. ఇంకా నేనైతే ఎప్పుడైనా చేయాల్సి వస్తే అలానే చేస్తానులేండి. నేను ఎక్కువ శాతం టిఫిన్లు దోశ, ఇడ్లీ ఇవే చేస్తాను కదండి. ఇంకా నేను ఎప్పుడైనా అంటే ఇడ్లీ దోశ కాకుండా ఒక్కొక్కసారి చేస్తానులేండి. ఎగ్ రైసు, ఇలా ఆలు రైసు, ఉప్మా ఇలాంటివి చేస్తాను కదా. వాటికంటే కూడా మా పిల్లలకి ఎక్కువ దోశలు ఇష్టం అండి. డైలీ చేసినా కూడా తింటారు. కొంచెం నాకు అంతగా ఇష్టం ఉండదులే కానండి, ఇంకా కానీ తింటాను చాలా తక్కువ. ఎప్పుడైనా పూరి తినాలి అంటే మాత్రం పూరి మా వారైనా మా బాబు అయినా వీళ్ళిద్దరు అసలు తినరు. ఇంకా నాకు మా హనీకి అని చెప్పేసి ఇంకా అవి కూడా చేయనులేండి, చాలా తక్కువ చేసిన. ఎప్పుడైనా బయట నుంచి టిఫిన్ తెచ్చుకోవాల్సి వస్తే ఎక్కువ పూరీనే తెచ్చుకుంటాములేండి. నాకు మా హనీకి అయితే పూరీనే ఇష్టం. ఇంకా మా పిల్లలకి ఇలా దోశలు అయితే వేసేస్తున్నానులేండి. ఇంకా అలానే ఇక్కడ చారులో కొంచెం ఉప్పు సరిపోయిందా లేదని చెప్పేసి చూస్తున్నా. ఉప్పు కారం కూడా సరిపోయిందిలేండి. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేసుకోవాలండి. ఈరోజైతే ఉదయం టీతో స్టార్ట్ చేసే కదండి పని అయ్యేసరికి మధ్యాహ్నం భోజనం టైం కూడా అయిపోయిందిలేండి. ఎందుకు అప్పటిదాకా అయింది అనేది కూడా చూపిస్తానులేండి, చూడండి. అలానే ఒక పక్క ఇక్కడ రైస్ కూడా కడిగేసేసుకుంటున్నానండి.
వెంటనే రైస్ కూడా పెట్టేసేయచ్చు అని చెప్పేసి ఇంకా స్కూల్కి బాక్స్ పెట్టాలి కదా. నన్ను మీరు రైస్ కుక్కర్ వాడరా అని చెప్పేసి అడిగారండి కొందరు. రైస్ కుక్కర్ వాడతానండి. ఈ రైస్ మాకు రేషన్లో ఇస్తారండి, అంటే సన్నయ్యే. కానీ ఇవి రైస్ కుక్కర్లో వేస్తే ఏమైందంటండి మెత్తగా అవుతుంది. అలా అని చెప్పేసి నేను గ్యాస్ మీదే వండుతున్నానండి. గ్యాస్ మీదే మెత్తగా కాకోకుండా బాగా అవుతుంది రైస్ అయితే. అందువల్ల నేను రైస్ కుక్కర్లో అయితే పెట్టట్లేదండి, వాడతాను, ఇంకా అవసరాన్ని బట్టి వాడతానులేండి. ఇంకా చారు కూడా అయిపోయిందిలేండి. ఇంకా రైస్ కూడా పెట్టేసుకున్నాను. పిల్లలిద్దరికీ కూడా టిఫిన్ వేసి ఇచ్చేసానులేండి. ఇంకా కొంచెం పిండి ఉంది కదా, ఇంకా నా వరకు అయితే వేసేసుకుంటున్నాను. ఈరోజు మా వారైతే ఇంకా బయట టిఫిన్ చేయాలండి. దోశ పిండే కొంచెమే ఉందిలేండి, ఇంకా మా ముగ్గురు వరకే ఉందని చెప్పేసి నేను మళ్ళీ ఏమీ ప్రిపేర్ అయితే చేసుకోలేదులేండి. ఇంకా మా వారు ఒక్కొక్కసారి బయట చేస్తారులేండి, ఇంట్లో లేదులే అని చెప్తే. అంట్లు అంటే తర్వాత కడగొచ్చులే, టిఫిన్ అంట్లు ఇంకా వంట చేసిన ఇవన్నీ ఉంటాయి కదా, లాస్ట్ కడగొచ్చులే అని చెప్పేసి ఇంక నేను కూడా టిఫిన్ అయితే చేసేస్తున్నానులేండి. ఇలా వంట చేసుకుంటూనే ఎక్కడివెక్కడ పెట్టేసుకుంటే మనకి పని అనేది చాలా తక్కువ ఉంటుందండి. ఆ గ్యాస్ పొయ్యి నిండా కూడా ఇవన్నీ లేకోకుండా కొంచెం మెస్సీ మెస్సీగా లేకోకుండా ఉంటుందండి ఎప్పటికప్పుడు సర్దుకుంటూ ఉంటే. ఇంకా అలానే ఇక్కడ నేను పచ్చడి కూడా తాలింపు చేశాను కదండి, చల్లారిపోయిందిగా, ఇంకా సీసాలోకి అయితే పెట్టేసుకుంటున్నానండి. అలానే ఉంచేస్తే బాగోదు కదండి. ఈరోజు అయితే చట్నీ ఏం చేయలేదులేండి, నాకు పిల్లలకే కదా, మా వారికి లేదులే అని చెప్పేసి. మేమంటే ఏదో ఒకటి వేసుకుని తింటాంలే కానండి, కొంచెం మా వారికి పల్లీ చట్నీ అలాంటిది ఉంటేనే తింటారులేండి. ఇంకా టమాటా చట్నీ కూడా చేస్తాను కదా ఈ మధ్య, ఇంకా ఎక్కువ శాతం టమాటా చట్నీనే చేస్తున్నానులే అని చెప్పేసి ఈరోజు ఇంకా పళ్ళ పచ్చడి అయితే తాలింపు చేసి దోశల్లో కూడా ఇదే వేసేసుకున్నాములేండి, రైస్లోనికి కూడా బాగుంటుంది అలా అని చెప్పేసి. ఇంకా కారపొడి కూడా చెయ్యాలండి, ఓన్లీ పచ్చళ్ళే కాకోకుండా ఇడ్లీలోనికి కూడా ఉంటుంది కదా, కొంచెం కారపొడి కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను టిఫిన్ అయితే వేసేసుకున్న, రైస్ అయ్యేలోపు టిఫిన్ అయితే చేసేస్తానులేండి. ఎప్పుడు అయితే నేను టిఫిన్ పిల్లలు వెళ్ళిన తర్వాతే చేస్తానులేండి. ఈరోజు మా హనీ ముందు రోజు నైట్ నుంచే ప్లాన్ వేసుకుంది, స్కూల్కి వెళ్ళను స్కూల్కి వెళ్ళను అని చెప్పేసి. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ముగ్గురు కలిసి ప్లాన్ వేసుకురండి, ఇంకా రేపు మార్నింగ్ స్కూల్కి రావద్దని చెప్పేసి అనుకుంటా ముందు రోజు నైట్ నుంచి అంటుంది, మమ్మీ నాకు రేపు స్కూల్కి వెళ్ళాలని లేదని చెప్పేసి. ఇంకా అలా అంటుందిలే మార్నింగ్ పంపించచ్చు అనుకున్నా. మార్నింగ్ నిద్ర లేచేటప్పుడు కూడా మళ్ళీ స్టార్ట్ చేసింది, మమ్మీ ఈరోజు నేను స్కూల్కి వెళ్ళను అని చెప్పి. ఇంకా సరేలే టిఫిన్ చేసినాక పంపిద్దాంలే అని చెప్పేసి టిఫిన్ వేసి ఇచ్చేసాను. ఒకటి రెండే దోశలు తిన్నదిలేండి. ఇంక వెళ్ళనని చెప్పేసి కడుపులో నొప్పి లేస్తుంది, ఏదో ఒకటి ఇంక మనం కూడా అంతే కదండి, చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళాలంటే ఏదో ఒకటి యాక్టింగ్ చేసేవాళ్ళం కదా. ఇంక ఈరోజు మా హనీ కూడా అలానే యాక్టింగ్ అయితే చేసేసిందిలేండి. స్కూల్కి వెళ్ళనని చెప్పేసి ఇంకా అలానే పడుకుంది. టిఫిన్ కూడా చేయకోకుండా అలానే పడుకుందిలేండి. టిఫిన్ చేయకోకుండా అలానే ఉంటే మనం ఏమనుకుంటాం, అయ్యో పిల్లలు ఏమీ తినకుండా ఉన్నారే స్కూల్కి ఎందుకులే కొంచెం బాగాలేదులే అని చెప్పేసి పంపం కదండి. అలా ప్లాన్ చేసుకుంది. వద్దులే అని చెప్పేసి వదిలేసానులేండి. ఏడుపు మొహం పెట్టేసి ఏడుస్తూ ఉంది. మా బాబు ఒక్కడే వెళ్ళాడులేండి. ఇంకా ఇక్కడైతే నేను ఎగ్స్ తీసుకొచ్చారులేండి మా వారు. ఎగ్స్ అలానే ఉంచేసాను. ఇంకా ఒక ఎగ్ అయితే పగిలిపోయిందిలేండి, కొంచెం అదైతే అలా పక్కన పెట్టేసాను. చూద్దాంలే బాగుంటే ఆమ్లెట్ అయినా వేయచ్చు, లేకపోతే పడేయచ్చులే అని చెప్పేసి ఆడపెట్టేసాను. ఇంక ఇక్కడ ఇప్పుడు లేసిందండి మా హనీ, స్కూల్ టైం దాటింది కదా, ఇంక ఇప్పుడు ఎట్లయినా స్కూల్కి పంపించలే అని చెప్పేసి ఇప్పుడు లేచి చారు చేశాను కదండి. ఇంకా ఎందుకో అన్నం తినాలనిపించిందేమో, టిఫిన్ కూడా చేయలేదు కదా, అన్నం పెట్టమంటే అన్నం పెట్టిచ్చేసాను. ఇంకా అన్నం తింటూ ఉంది. తర్వాత నుంచి ఇంక అన్నం తిన్నా కాడి నుంచి ఒకటే ఆటలండి. కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా, పడుకోవచ్చు కదా అని చెప్పినా కూడా వినుకోకుండా ఏ ఒక ప్రయోగాలు అంటే మళ్ళీ స్కూల్కి తనకు సంబంధించినవే చేస్తుందండి. ఏదో ఒకటి బుక్కులో రాసుకోవడము, ప్రాజెక్ట్ వర్కులు అలాంటివి ఏదో ఒకటి ప్రయోగం అయితే చేస్తూనే ఉంటుందిలేండి. అలా అని చెప్పేసి మళ్ళీ ఖాళీగా అయితే అసలు ఉండదు, నిద్రపోదు. ఇప్పుడైతే నేను అంట్లు కూడా కడిగేస్తున్నాను. అంట్లు కడిగిన తర్వాత మళ్ళీ వంట అయితే చేయాలండి. ఇప్పుడే కదా ఎంతసేపు వంట చేశాను, మళ్ళీ వంట చేయాలంటున్నాను ఏంటని చెప్పేసి మీకు డౌట్ రావచ్చులేండి. అంటే కాకరకాయ చెట్టు ఉంది కదండి, కాకరకాయలు తెంపానులేండి. అవి చిన్నవి కదా, కొంచెం ఎప్పుడు కూరే చేస్తున్నాను. ఈరోజు కొంచెం కాకరకాయలు వేయించుదాంలే అని చెప్పేసి ఇంకా అలా అయితే అనుకుంటున్నానండి. ఇంకా కాకరకాయలు అయితే కొంచెం పెద్దగా ఉన్న వాటిని నేను చెక్కులాగా తీసానులేండి. ఇంకా చిన్నవి అయితే చెక్కేం తీయనులేండి. ఇక్కడ చాకుతోటి కొంచెం అలా ఘాట్లు పెడుతున్నా, చాకుతో అయితే కావట్లేదు అని చెప్పేసి ఇంకా కత్తి పెడతాను, కొంచెం అలా మధ్యలోకి ఘాట్లు పెట్టుకుందాం అని చెప్పేసి పెట్టుకుంటున్నానండి. నేను ఎక్కువ శాతం నా కంఫర్ట్ని బట్టి నేను ఒక్కొక్కసారి కత్తిపీటతో కూడా కట్ చేస్తానులేండి. చాకుతోనే కట్ చేయాలి అని ఏమి ఉండదులేండి. నాకు ఎలా వీలుంటే అలా నేను కత్తిపీటతో కూడా కట్ చేసుకుంటానులేండి. వంకాయలు, కొంచెం దోసకాయలు, ఇలా కాకరకాయలు అయితే ఎక్కువ శాతం ఇలా కూర్చుని కత్తిపీటతోనే కట్ చేస్తానులేండి.
కొన్ని కొన్ని అయితే అలా చాకుతోనే గ్యాస్ బండ మీదే కట్ చేసుకుంటాను. ఇలా మధ్యలోకి కట్ చేసుకుంటే అవి వేగుతాయి కదండి, గింజ కూడా చేదులాగా ఉండదు. ఆయిల్ వేసేసుకుని ఆయిల్ అయితే కాకరకాయలు వేసేసి కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసేసి వేయించుకోవాలండి. కాకరకాయలు వేగేలోపు నేను కారం అయితే ప్రిపేర్ చేస్తున్నానులేండి. కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే 2 వెల్లుల్లి ఎక్కువగా తీసుకోవాలండి. వెల్లుల్లి, కొబ్బరి, జీలకర్ర, నువ్వులు, ఉప్పు, కారం వేసేసి గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాతనే కాకరకాయలు బాగా వేగిన తర్వాత కారం వేసుకోవాలి. కొంచెం ఇక్కడ ఆయిల్ ఎక్కువగానే అయ్యిందండి, కొంచెం కాదు చాలా ఎక్కువైంది ఆయిల్. చూడండి ఎంత ఆయిల్ తీసాను. ఫస్ట్ సరిపోదేమో అని చెప్పేసి ఎక్కువ వేసేసానండి. ఇంకా కాయలు వేగే కొద్దీ అర్థమైపోయింది కదా ఆయిల్ ఎక్కువైపోయింది అని చెప్పేసి ఇంకా ఆయిల్ అయితే సపరేట్ చేసాను. ఇలా కాయలు వేగినాయి కదండి, ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. అలానే ఉంచితే కారం నల్లగా అయిపోయి ఇంకా మాడిన వాసన వస్తుంది, స్మెల్ వేరేగా ఉంటుందండి. ఇలా వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేస్తే చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో చేయండి, కాకరకాయ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది, చేదే ఉండదండి అసలు, చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. మా హనీకి అయితే చాలా బాగా నచ్చింది. టేస్ట్ చూడమని చెప్పేసి నేను ఒకటి ఇచ్చాను, సూపర్గా ఉంది మమ్మీ అని చెప్పేస్తుందిలేండి. అలానే నేను చేసిన వంటలు అయితే ఇవేలండి. కాకరకాయ ఫ్రై, అలానే రసము, ఉలవలు కొన్ని ఉన్నాయిలండి. ఇంకా స్నాక్స్లా తినేసేయచ్చు అని చెప్పేసి అలానే ఉంచేసా. ఎగ్ బాగుంటే ఆమ్లెట్ వేస్తా, లేకపోతే పడేస్తానని చెప్పేసి ఇంకా కొంచెం బాగాలేదులేండి పడేస్తాను. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.